మాటిలే నరుసా అట్ల మాటిలే. లోలాకిల గిలగల కమ్మల పక్కన మాటిలే నరుసా మాటిలే.
ఏ బాబు తలారి.
నాకు ముద్దు రావే మల్లా.
నా వెంట పోతావు, నా వెంట పోతావు పిల్ల, ఒరే పిల్ల, ఆ పిల్ల వింటదే పిల్ల.
పిల్ల పిల్ల సరే పిల్ల నాకు ముద్దు రావే మల్లా.
ఏమిందిరా నీ వయసు? నీకే నువ్వు అట్లంతా అంటే మేకలా పట్ల ఊడు డింగ్ డింగ్ అకు అన్నాడు. హలో,
హలో ఎవరు?
ఆయన పేరు ఏం పేరు? ఎదురుగుండే ఆయన పేరు డోల్చివా. డోల్చివా బా, నీ కళ్ళు చూసేది పేరు అప్పుడైతే ఇంకెప్పుడు వస్తుంది ఏమో బాబా అని. హలో
హలో ఎవరు?
పోతా, నేను నీ అల్లుణ్ణా.
హలో ఎవర్రా? అల్లుడా నా బొల్లప్ప ఆడబిడ్డ మొగుడా బాగుండవేదిరా?
సరిపోయింది ఏమన్నా శివన్న డోల్ శివన్న ఇట్లేనా మర్యాద చేసేదా? పోతా మామలేడు
ఇప్పుడే కరెంట్ వచ్చింటే వంగదోళ నీరు కట్టి వినా నాయనా.
మామ వచ్చి మాట చెప్పు.
ఏమని?
నీ అల్లుడు మూడు సార్లు చేసి నూనె.
ఒరే నీ ముక్కుకు నా ముల్లంగి, నీ చెంపకు నా చామంతి, నీ పదహారు పండ్లకు నా పండ్ల కప్ప.
అయ్యయ్యా, అదేంది ఎట్టకొచ్చా వాడి డోల్ శివాన్ని ఎత్తిన పెట్టు. హలో పోతా, ఇంకా పెడుదునా
హలో ఏనాయనా? ఏయ్ ఏం పెడతావా?
ఫోను?
ఫోనా? నేను ఇంకా ఏం ఏందో అనుకుంటు కదరా.
బా నువ్వు అట్లంటా అంటే వాలంటీర్ అట్లా ఓడు వాడు పిసుకుంటాను నీ కళ్ళు చూసి. అట్లంటే ఏం పేరు వాలంటీర్ పేరు? మహేష్. మహేష్, నీ భాష గల బండితో వంగదొస్తావు నువ్వు. బండికి ఎది కొట్టాడు ఏమేం చేశాడు. ఒకటే నా వయసు నా రాజా, ఒకటే నా వయసు,
ఆహా ఒకటే నా వయసు,
ఒకటే నా వయసు నా రాజా, ఒకటే నా వయసు.
ఆహా తిరుపతిలో ఇది జాతర, తెలంగాణలిగే మొక్కల.
తిరుపతిలో దిగినాడా.
ఒకటే నా వయసు.
వీళ్ళు వంగదాయిలంటే జేసీ రావుతుంది జమా కావాలాగా ఒకళ్ళైనా బా. నేను ఇంకా ఆబాబు అనుకుంటే కదప్పా, మెత్తగా దూదిన్నాడు మనిషి కూడా.
ఓ ఏడే రకం మారిపోయింది ఎప్పుడే అదే చూడు ఈ పక్కల ధర ఇలా కలతరా. అయ్యా బా మీరు కూడా సన్మానం చేస్తారు కదా అందరికీ. ఈ ఊరి అమ్మ వాళ్ళంతా, ఈ ఊరి ముసలి వాళ్ళంతా నిన్ను గుళ్ళిచ్చి నీ గురించి నీ గురించి బా ఏముంది ఈ బాబా అదే శివన్న అంట అన్నాడు.
బిడ్డ నా గురించి అవునులే. ఎవరు నీ శివన్న నా సాడు పోయినా? ఎవరు శివన్న?
డోల్ శివ.
యా డోసు నీ డోసులకు నా సాడు ఎవరన్నా
అయ్యా ఆయన తెంగుతాడంగా
కొడుకు బిడ్డ మళ్ళీ అట్లనే
చేతులు వస్తా నేను మళ్ళీ మంచివాడిని కాదంటున్నాడు.
మధ్యలో వస్తే బయట మీద కాయబెట్టి వస్తే నీ ముక్కలకు నా సాడు వానికి నీకు ఇద్దరికి
అయ్యి మైక్ లైట్ ఆఫ్ చేయి.
సాడు తగ్గండి అట్లా.
రానా శివన్న ఏమే ఇంకొంచెం వాళ్ళే టైం తీసుకుంటారు.
అయ్యా.
ఇప్పుడు ఇప్పుడు.